Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు రేపు మార్చి నెల ఆరంభమవుతుందండి. ఈ మార్చి నెల మొత్తం కూడా మనకు విపరీతమైన ఆదాయం కలిగేలా, డబ్బు పరంగా మనకు ఎక్కువ లాభం కలిగేలా ఒక మంచి మాట అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ ఒక మాట అనేది మీరు చెప్పుకున్నప్పుడు మీకు హఠాత్తుగా విపరీతమైన డబ్బు రాబడి అనేది కలుగుతుంది. ఇక ఆ మాట ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మన ఛానల్లో చాలా వరకు డబ్బు కోసం కానివ్వండి, మన సక్సెస్ కోసం కానివ్వండి, మనం అనుకున్నది అనుకున్నట్టు జరిగేందుకు కానివ్వండి, చాలా వరకు మంత్రాలు కానీ, అదేవిధంగా స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ ఇవన్నీ చెప్పుకుంటూ ఉన్నాం. వీటిలో భాగంగానే ఈరోజు కూడా ఒక సూపర్ పవర్ఫుల్ మాట అనేది మీతో షేర్ చేయబోతున్నాను. మనకు ఏదైనా సరే ఒక కొత్త సంవత్సరం ఆరంభమైన, అంటే ఉగాది కానివ్వండి, న్యూ ఇయర్ కానివ్వండి, స్టార్ట్ అయ్యేటప్పుడు మనం కొన్ని మంచి పనులు చేయాలనుకుంటూ ఉంటాం కదా, అవి చేస్తే మనకు శుభం కలుగుతుంది అని మన నమ్మకం. అదేవిధంగా ప్రతి నెలలో కూడా మనకు మొట్టమొదట అంటే మంత్ ఫస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆ రోజు మనం మంచిగా చేస్తే ఏదైనా సరే మనకు పాజిటివ్గా అనిపిస్తే ఆ నెలంతా కూడా పాజిటివ్గా ఉంటుందని ఒక నమ్మకం కదా. అదేవిధంగా రేపటి రోజున మనకు మార్చి 1 నెలలో మొదటి రోజు, రేపటి రోజు నుంచి మీరు ఈ యొక్క మాట అనేది చెప్పుకున్నప్పుడు డబ్బు విపరీతంగా మీకు కలుగుతుంది. ఇక ఆ మాట అనేది ఇది పూర్తిగా ఒక లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ అండి. మనం ఎలా అయితే ఏంజల్ నెంబర్, స్విచ్ వర్డ్స్ అనేవి చెప్పుకుంటూ ఉంటామో అదే విధమైన ఒక మెథడ్ అనమాట. ఈ మెథడ్ ఫాలో అవటానికి ఎలాంటి రూల్స్ అనేది కూడా పాటించిన అవసరం లేదు. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ అనేది ఎవరైనా కూడా పాటించవచ్చు, ఎలాంటి కట్టుబాట్లు లేకుండా. ఇవన్నీ కూడా మనకు ఇంగ్లీష్లో కలిగే ఒక మాటలు కాబట్టి వీటి అర్థం తెలిసి చెప్పుకున్నా తెలియక చెప్పుకున్నా అందుకైన ఫలితం అనేది మనకు తప్పకుండా పూర్తిగా వస్తుందండి. కాబట్టి మనం చేయాల్సింది నమ్మకంగా మనం చేయటమే అన్నమాట. తర్వాత మన పనులు మనం చేసుకుంటే ఉండేటప్పుడు మన పనులకు మన శ్రమకు తగ్గ ఫలితం అనేది తప్పకుండా కలుగుతుంది. ఇక మార్చి నెలలో మనం డబ్బు కోసం చెప్పుకోవాల్సిన ఆ స్విచ్ వర్డ్ ఏంటి అంటే, circulate find give divine count somehow. Circulate find give divine count somehow. Circulate find give divine count somehow. ఈ యొక్క స్విచ్ వర్డ్ని కనీసం 1 మినిట్ నుంచి 2 మినిట్స్ వరకు చెప్పుకోండి. ఏ సమయంలో అయినా కూడా, ఉదయాన్నే చెప్పుకుంటారా, మధ్యాహ్నం చెప్పుకుంటారా, లేదా నిద్రపోయే ముందు చెప్పుకుంటారా, మీ ఇష్టం. కానీ ఒక 1 మినిట్ కంటే ఎక్కువ అనేది చెప్పుకోండి. కుదిరితే 1 మినిట్ అనేది కూడా చెప్పుకొని చూడండి. తప్పకుండా మీకు ఈ మార్చి నెల మొత్తం కూడా విపరీతమైన డబ్బు అనేది ఉంటుంది. కనీసం మీరు 5వ తేదీ లోపల ఒక 5 డేస్ చెప్పుకుంటే కూడా చాలండి, ఆ నెలకు తగ్గ ఫలితం అనేది తప్పకుండా ఉంటుంది. ఖచ్చితంగా ఈ స్విచ్ బోర్డు మీకు డబ్బు అనేది విపరీతంగా చేర్చిపెట్టే ఒక మంచి స్విచ్ బోర్డుగా ఉంటుంది. ఇది మనం చెప్పుకున్నప్పుడు మనం చేసే పనికి తగ్గ ఫలితం అనేది వస్తుందన్నమాట. ఒక్కోసారి మరింత కష్టపడుతూ ఉంటాం, కానీ దానికి సక్సెస్ రాకపోవడం, మనం అనుకున్నది జరగకపోవడం జరుగుతూ ఉంటుంది. ఇదంతా కూడా మన లక్ ఫేవర్ అవ్వకుండా ఉండటం వల్లేనండి. కాబట్టి అలాంటి అదృష్టం కూడా కలగాలి కదా. మనం చేసేది జరగాలన్నా, మనం అనుకున్నది అనుకున్నట్టు నెరవేరాలన్నా కూడా అదృష్టం అనేది ఉండాలి. అలాంటి అదృష్టం కోసం ఇలాంటి స్విచ్ వర్డ్స్, ఏంజిల్ నెంబర్స్ ఇలాంటివన్నీ కూడా మనం పాటించినప్పుడు తప్పకుండా అందుకైన ఫలితం 100% మనకు ఉంటుంది. మనం చేయవలసిందల్లా ఒక్కటేనండి, నమ్మకంగా చేయటం. నమ్మకం అనే పెట్టుబడి అనేది పెట్టి మనం ఏదైనా ప్రయత్నించినప్పుడు తప్పకుండా జరిగే తీరుతుంది. అది జరిగిన తర్వాత మనకు చాలా హ్యాపీగా ఉంటుంది కదా. కాబట్టి ఈ మార్చి నెలలో మీకు నెలంతా కూడా విపరీతమైన డబ్బు యోగం కలగడానికి ఈ స్విచ్ బోర్డ్ ఎంతగానో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరాం, జై వారాహిమాత.